కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలు, మాజీ పార్లమెంట్ సభ్యులు హనుమంతరావు గారికి, అలాగే మాకు యూనివర్సిటీలో విద్యాబుద్ధులు చెప్తూ బీసీ ఉద్యమాల వైపు ఆకర్షితులయ్యే విధంగా వారి ప్రసంగాలు, పాఠాలు బోధించిన మా ప్రొఫెసర్ విశ్వేశ్వరరావు గారికి, అలాగే సభాధ్యక్షులు రమేష్ గారికి, అలాగే బీసీ సంక్షేమ సంఘం నరేందర్ అన్న గారికి, అంబాల నారాయణ గారికి, వినయన్న గారికి, యాదవన్న గారికి, అందరికీ ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా బీసీ ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, నిజానికి ఇవాళ తెలంగాణ జనసమితి ఈ యొక్క కార్యక్రమాన్ని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వ వైఖరి తెలియజేయాలని చెప్పి పెట్టిన ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వారికి తెలంగాణ జనసమితి మిత్ర వాళ్ళ బృందానికి మొత్తానికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజానికి ఇవాళ మనం చూసినట్లయితే ఎన్నో వేల సంవత్సరాల నుంచి అణచివేతకు గురవుతున్నాం. రాజ్యాంగం వచ్చిన తర్వాత కూడా బీసీల పట్ల ఒక చిన్న చూపు చూడటం జరుగుతుంది. పంతొమ్మిది వందల యాభై మూడులో కాకా కాలేల్కర్ కమిషన్ వచ్చినప్పటికి కూడా మొదటి బీసీ కమిషన్ అని చెప్పి వేసినప్పటికీ అప్పుడు కూడా మనకు రావాల్సిన హక్కులు కానీ మన వాటా కానీ నెరవేరని పరిస్థితి కనపడ్డది. తర్వాత బీపీ మండలి రెండో బీసీ కమిషన్ వచ్చినప్పటికి కూడా అప్పుడు కూడా రాజకీయ కుట్రల్లో బలైపోయి మళ్ళీ బీసీ అంశం అనేది ఏదో మొక్కుబడిగా ఇస్తూ రావడం జరిగింది. ఇవాళ మేము ఒకటే సూటిగా స్పష్టంగా ఈ కేంద్ర ప్రభుత్వాన్ని మేము అడగదలుచుకున్నాం. ఇవాళ దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అగ్రవర్ణాలు ఉన్నది కేవలం పది శాతం మాత్రమే. దాంట్లో పేదలు, అగ్రవర్ణ పేదలు ఉన్నది కేవలం రెండు శాతం మాత్రమే. మరి రెండు శాతం రెండు శాతం ప్రజానీకానికి పేదలకు పది శాతం రిజర్వేషన్లు ఇట్లా ఇస్తారు? అయితే ప్రభుత్వాలు గతం నుంచి కూడా చెప్పుకుంటూ వస్తున్నది ఏంటంటే యాభై శాతం రిజర్వేషను సీలింగ్ దాటితే ఇది అమలు కాదని చెప్పి ఎన్నో సంవత్సరాలుగా మనల్ని మోసపుచ్చుతూ బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లు రాకుండా రకరకాలుగా అడ్డుకట్ట వేసుకుంటూ వస్తున్నారు. కానీ మొన్న కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో నూట మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా అగ్రవర్ణ పేదలకు పది శాతం రిజర్వేషన్లు కేటాయిస్తూ ఒక రాజ్యాంగ సవరణ తీసుకువచ్చింది. అంటే మీరు ఈ రాజ్యాంగ సవరణ ద్వారా వచ్చిన పది శాతం రిజర్వేషన్లు మీరు పెట్టిన సీలింగు దాటలేదా అంటే మీకైతేనేమో ఒక వైఖరి, అంటే మా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలన్నప్పుడు మాత్రం ఇవన్నీ అడ్డు వస్తాయి, ఈ యొక్క సీలింగ్ అడ్డు వస్తుంది, అన్నీ అడ్డు వస్తాయి. కేవలం ఈ దేశంలో ఎప్పుడు కూడా అగ్రవర్ణ పేదలు మాకు రిజర్వేషన్లు కావాలని కొట్లాడిన దాఖలాలు ఎక్కడా లేవు. అయినప్పటికీ కూడా అప్పనంగా వారికి పది శాతం రిజర్వేషన్లు ఇచ్చిర్రు. ఓకే, మీ రిజర్వేషన్లు మీరు తీసేసుకుర్రు, ఇక మిగిలితే మా ఎస్సీ ఎస్టీ ఎస్టీలకు కావాల్సిన రిజర్వేషన్లు కూడా ఉన్నాయి. కానీ బీసీలకు ఆ మిగిలిపోయిన రిజర్వేషన్లన్నీ కూడా ఇలా మనం కొట్లాడుతున్న ఫార్టీ టూ పర్సెంట్ కాదు కావాల్సింది, మొత్తం మిగిలిపోయిన రిజర్వేషన్లన్నీ కూడా బీసీలకే దక్కాలి, బీసీలకే దక్కాలి. ఫార్టీ టూ పర్సెంట్ కాదు మనకు కావాల్సింది. ఎందుకంటే అగ్రవర్ణాలకు వాళ్ళకి కావాల్సిన రిజర్వేషన్లు పది శాతం రిజర్వేషన్లు వాళ్ళకి వాటా వాళ్ళు తీసేసుకున్నారు. కాబట్టి మిగిలిపోయిన రిజర్వేషన్లన్నీ కూడా మన బీసీలకు సంబంధించిన రిజర్వేషన్లు, వాటి కోసం కూడా మనం ఉద్యమించాల్సిన అవసరం ఉన్నది. మొదటి నుంచి కూడా మోసపూరితమైన కుట్ర మన బీసీల పైన జరుగుతున్నది. ఎందుకంటే రాజ్యాంగంలో బ్యాక్వర్డ్ బీసీలను బ్యాక్వర్డ్ క్లాసెస్గా ట్రీట్ చేయడం జరుగుతున్నది. ఆ క్లాసెస్ అనే పదమే మనల్ని మోసానికి గురి చేస్తున్నది. మన యొక్క భారతదేశం అంటేనే కులాల కుంపటి. ఈ కులాల నుంచి వచ్చిన ఆ కులం అనే ఒక పదం లేకపోవడం వల్ల ఇలా బీసీలకు రావాల్సిన రిజర్వేషన్లకు పెద్ద అడ్డుకట్టగా మారింది. అంటే ఎవరో మరి ఏ మహాత్ముడు పెట్టిండో ఏ పుణ్యాత్ముడు పెట్టిండో కానీ బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే ఒక పదం మన పాలిట శాపంగా మారింది. ఎప్పుడైతే బ్యాక్వర్డ్ క్లాసెస్ కాకుండా బ్యాక్వర్డ్ క్యాస్ట్ కులాలు అనే పదం వచ్చినప్పుడు మనకు రాజ్యాంగ సవరణకు కూడా ఒక మార్గం ఉంటుంది. అందుకే రాజ్యాంగంలో ఒక కుట్రపూరితంగా బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే పదాన్ని చేరుస్తూ మనల్ని సోషల్లీ అండ్ ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్ క్లాసెస్గా ట్రీట్ చేయడం జరుగుతున్నది. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి బీసీల పైన చేయడం జరిగింది. ముఖ్యంగా మా పెద్దలు విశ్వేశ్వరరావు, చాలామంది బీసీ ప్రొఫెసర్ల సహకారంతో empowerment of backward classes a study of post seventy third constitutional amendment act in Nalgonda district అనే అంశం పైన నేను పరిశోధన చేసి డాక్టరేట్ తీసుకోవడం జరిగింది. నిజానికి backward class seventy third amendment కావచ్చు, సెవెంటీ ఫోర్త్ అమెండ్మెంట్ కావచ్చు, ఈ అమెండ్మెంట్ అమెండ్మెంట్ల ద్వారా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అక్కడ కూడా కుట్ర జరిగింది. బ్యాక్వర్డ్ బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే మళ్ళీ అక్కడ ఒక కుట్ర చేయడం జరిగింది. Educationally, socially and educationally backward citizens అని, అంటే మనం వెనకబడిన పౌరులుగా ట్రీట్ చేయడం వల్ల అక్కడ కూడా మనకు చాలా ప్రమాదం, అంటే రిజర్వేషన్ల ఫలాలు దక్కే కాడ అక్కడ కూడా కుట్ర చేస్తూ రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. ఎక్కడ కూడా మనకు రావాల్సిన ఫలాలు రాకోకుండా గత ప్రభుత్వాలు మోసం చేసుకుంటూ వస్తున్నాయి. ఎన్నడూ మాట్లాడిన వాళ్ళు ఇలా ఇంత పెద్ద ఎత్తున బీసీ ఉద్యమం లేచింది, ఈ బీసీ ఉద్యమాన్ని తన గుప్పిట్లోకి తీసుకోవాలని చెప్పి చాలామంది తాతాలాడుతున్నారు. మేము ఒకటే చెప్తున్నాం ఈ వేదిక ద్వారా, మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మాకు సహకరించండి, మా రిజర్వేషన్లకు మీరు సహకరించండి. తెలంగాణ ఉద్యమంలో ఇలా మేము చూసిన ఈ వేదిక మీద ఉన్న పెద్దలందరూ కూడా తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడిన ఉద్యమ నాయకులే. కాబట్టి మీరు తెలంగాణ ఉద్యమంలో ఏ విధంగా అయితే మాకు సహకరించి మీ మీకు సహకరించి అందరం కలిసి ఉద్యమించి తెలంగాణను సాధించుకున్నామో అదేవిధంగా ఈ ఉద్యమంలో మీరు కలిసి రావాలి. కానీ మాపై మీరు పెత్తనం చేస్తాం, మాపై మీ నాయకులుగా మేము చలామణి అవుతాం, ఈ ఉద్యమాన్ని ఆడుకొని మళ్ళీ మీ ముఖ్యమంత్రులు అవుతామంటే ఖచ్చితంగా మీకు గుణపాఠం చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఇప్పటి ఎన్నో ఏళ్ళగా కొట్లాడుతున్న బీసీలకు ఒక గొప్ప అవకాశం ఇవాళ మన కళ్ళ ముందర కనపడుతుంది. అలాంటి అవకాశాన్ని కూడా ఇవాళ గద్దలాగదనకపోవడానికి కొంతమంది తాతాలాడుతున్నారు. వాళ్ళకు ఒకటే చెప్తున్నాం, మా బీసీ ఉద్యమానికి ఎవరైతే సహకరిస్తారో వాళ్ళని గుండెల్లో పెట్టుకుంటాం. మా బీసీ ఉద్యమానికి ఎవరైతే వ్యతిరేకంగా మాట్లాడతారో వాళ్ళకి ఖచ్చితంగా గుణపాఠం కూడా చెప్తాం. కాబట్టి దయచేసి మేము ఒకటే ఈ వేదిక ద్వారా చెప్తున్నాం, ఎవరు వచ్చినా మేము స్వాగతిస్తాం. బీసీ ఉద్యమాన్ని మీరందరూ కూడా ముందుకు తీసుకుపోవడంలో మీ వంతుగా మాకు సహకరిస్తారు అని చెప్పి ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఆ దిశగా మీరందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కూడా కోరుకుంటూ మా బీసీ ఉద్యమం మీద కూడా త్వరలో ఒక మంచి కార్యక్రమాన్ని ఈ సోమాజిగూడ రౌండ్ టేబుల్ వేదికగా, సోమాజిగూడ వేదికగా ఒక మంచి కార్యక్రమాన్ని కూడా తీసుకోబోతున్నాం. ఆ కార్యక్రమానికి కూడా మీరందరూ కూడా వచ్చి ఆ బీసీ ఉద్యమానికి సంబంధించిన కార్యక్రమాన్ని కూడా మీరు విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ, జై బీసీ.